హీరో హోండా బైక్ మీద పోరుడు చూడు ఒకే అంటిమా అనే సాంగ్తో మొదలైన బిగ్ బాస్ 8 తెలుగు నిన్నటి శనివారం ఎపిసోడ్ మీరందరూ చూసారని అనుకుంటున్నాను. I hope welcome back to our channel. నేను మీ Pavani divyakanth. మొదటిసారిగా నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. అదేవిధంగా ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. అవేంటంటే ఫస్ట్ ఈ సాంగ్ అయిపోయిన తర్వాత రోహిణి అడుగుతుందంట, రోహిణి అడుగుతుంది మిగతా హౌస్ మేట్స్ని, ఎలా అంటే నేను కొంచెం గడుసు పిల్లనా లేకపోతే కొంచెం హోమ్లీ గర్ల్నా అన్నట్టు అడుగుతుంది. దానికి వెటకారంగా అవినాష్ చెప్పిన మాట ఏంటంటే అది ఎలా తెలుస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు. ఎక్కువ మంది నువ్వు మంచి అమ్మాయివి, మంచి హోమ్లీ అమ్మాయివి, అంత గయ్యాలి గడిసరి కాదు అన్నట్టుగా సమాధానం చెప్తూ ఉంటారు. ఇంకా అదే విధంగా తరువాత వచ్చేసి మధ్యాహ్నం 2 గంటలు టైం అయిందనమాట. అప్పుడు చెప్పింది ఏంటంటే ఎవరైతే last time black badge and golden badge వచ్చిందో వాళ్ళలో రోహిణికి అండ్ గౌతమ్కి నిఖిల్కి ముగ్గురికి గోల్డెన్ బ్యాడ్జ్ అనేది వచ్చింది. వీళ్ళ ముగ్గురికి ఒక అవకాశం కల్పిస్తున్నట్టుగా బిగ్ బాస్ ఏంటంటే ఓట్ అప్పీల్ చేసుకోవచ్చు మీ ముగ్గురులో అని చెప్పేసి వాళ్ళకి ఒక టాస్క్ అనేది పెట్టడం జరిగింది. అదే ఇసుక కేక్ టాస్క్ అనమాట. ఇసుక కేక్ టాస్క్లో దానికి చాలా పేషెన్స్ ఉండాలి, ప్లస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా పేషెన్స్ ఉండాలి. చూడడం వాటికేమో కానీ నిఖిల్ అండ్ గౌతమ్ పెద్ద పీసెస్తో కట్ చేస్తూనే ఇంకా నాకు తెలుసు రోహిణి బిహేవియర్ అక్కడే కనిపించింది. ఏంటంటే రోహిణి అవుట్ అవుతుంది ఏమో అన్నట్టుగా అనిపించింది. తనే అవుట్ అయింది. చివరికి ఆ ఇసుక కేక్ చివరి స్లైస్ కట్ చేయడం వల్ల 8 అనే నెంబర్ పడిపోయింది. సో ఈ గేమ్లో నుంచి రోహిణి అయితే పక్కకు వెళ్ళింది. ఇంకా వచ్చేసేసి నిఖిల్ అండ్ గౌతమ్ మాత్రమే ఉన్నారు. నిఖిల్ అండ్ గౌతమ్కి తెలిసిపోయింది. ఒక red colour and blue colour పక్కన పెట్టారు, వైట్ టీ షర్ట్స్ ఇచ్చారు. 3 రౌండ్లో ఈ కాంపిటీషన్ జరుగుతుంది అని చెప్పారు. అండ్ గౌతమ్కి వచ్చేసి రెడ్ కలర్ అండ్ నిఖిల్కి వచ్చేసి బ్లూ కలర్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ టాస్క్ ఏ సీజన్లో పెట్టినా కానీ భయానకంగానే ఉంటుంది. ఎందుకంటే గెలవాలన్న తపనలో వాళ్ళు, అందులోనూ మగవాళ్ళు చాలా స్ట్రాంగ్ పర్సన్స్ ఇద్దరు, గౌతమ్ అండ్ నిఖిల్. సో ఏమవుతుంది ఏమవుతుంది అనేసి టెన్షన్ అయితే పట్టుకుంది. ఈ బిగ్ బాస్ 8 కానీ మీరు చూస్తున్నట్లయితే అన్ని టాస్క్సే, నో ఒక సినిమా డ్రామాటిక్ లాంటిది అలాంటివి అయితే తక్కువ ఉన్నాయి కానీ చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ ఎప్పుడు చూసినా టాస్క్సే. ఇంకైతే రోహిణి కూడా భయపడడం జరిగింది. ఒకనొక సిచ్యువేషన్స్లో వీళ్ళు కింద మీద పడి అక్కడ గనక కెమెరా లేకపోతే వీళ్ళు ఖచ్చితంగా కొట్టుకుంటారు ఆ సిచ్యువేషన్లో. ఫస్ట్ రౌండ్లో అయితే గౌతమ్ విన్ అయ్యాడు. అండ్ నాకు నచ్చలేదు నిఖిల్ ఏంటంటే గౌతమ్ని కాళ్ళు పట్టుకుని అలా లాగేస్తున్నాడు, అదేదో బొమ్మలు లాగినట్టు. అంటే అంటారు కానీ నిఖిల్ చాలా మంచి కంటెస్టెంట్ అని. ఎప్పుడైతే కావ్య 6 years తనతో ఉండి ట్రావెల్ చేసిన మనిషి కాబట్టి తనకు బాగా తెలుసు అతను ఎలాంటి వాడు ఏంటి అనేసి. ఒక పేరెంట్స్ కన్నా ఒక గర్ల్ ఫ్రెండ్కి ఎక్కువ తెలుస్తుంది అనమాట ఒక బాయ్ ఇన్నర్ క్యారెక్టర్ అనేది ఏంటి అని. ఎందుకంటే కావ్య 6 years travel చేసింది. కావ్యనే చెప్పేసింది అతను ఒక మాస్క్ వేసుకుని ఆడుతున్నాడు, అతని క్యారెక్టర్ హౌస్లో ఉన్నది కాదు, అతను వేరే అని కూడా చెప్పింది. సో మేబీ నిఖిల్ ఒక గేమ్ కోసము అలా అంటారు కదా, ఏదో మాస్క్ వేసుకొని ఆడుతున్నాడు అని ఆ టైప్ అనిపించింది. గౌతమ్ని లాక్కు వెళ్ళడం, గౌతమ్ని ఫస్ట్ కలర్ రాయమన్నప్పుడు షర్ట్ పైకి వెళ్ళేటట్టు చాలా ఇద్దరు చాలా కోపంగా అరగెంట్గా ఆడారు. అదేవిధంగా టాస్క్ ఏమో కానీ చూసిన జనాలకు ముందు భయం వేసింది. మళ్ళీ నిఖిల్ ఇక్కడ ఒక మాట వదిలేశాడు. అప్పుడు ఆ రోజు ఏదో చిన్న మాట అంటేనే ఖై ఖై అన్నాడు నిఖిల్. కానీ ఈరోజు మాత్రం బే అన్నాడు గౌతమ్ని. బే అనడం కూడా తప్పు వర్డే. ఇంకా అదే విధంగా గౌతమ్ కూడా చాలా చక్కగా ఫైట్ చేసుకున్నాడు. నువ్వు నన్ను ఎందుకు బే అంటావు అనేసి కాళ్ళు పట్టి లాగడం అది కనిపించట్లే. నిఖిల్ చేసినవి కూడా మిస్టేక్సే. మరి గౌతమ్ చాలా తక్కువ మిస్టేక్స్ చేశాడు నిఖిల్తో పోల్చుకుంటే దెబ్బలాడడం విషయంలో. మరి కాళ్ళు పట్టుకొని కాళ్ళు ఉంటాయా పోతాయా అన్నట్టుగా లాగేసేసాడు. నేనైతే కొంచెం గౌతమ్ విన్ అయితే బాగుండేది అనిపించింది. ఆ తర్వాత నిఖిల్ గెలిచాడని అనౌన్స్ చేసేసింది ప్రేరణ. ఆ తర్వాత హౌస్లోకి ఓంకార్ రావడం జరిగింది. అండ్ ఎందుకు వచ్చాడు అంటే ఇస్మార్ట్ జోడీ ప్రమోషన్ కోసం వచ్చాడు. అందరితో కొన్ని గేమ్స్ ఆడిచ్చాడు. అండ్ గౌతమ్ని అడిగాడు, నువ్వు కనుక నీ గర్ల్ ఫ్రెండ్ కోసం ఏ సాంగ్ పాడతావంటే ప్రియతమా నీ వచట కుశలమా నీ నిచట కుశలమే అనే సాంగ్కి రెడ్ రోజ్ తీసుకున్నాడు. అదేవిధంగా విష్ణుప్రియ నీ బాయ్ ఫ్రెండ్ ఒక వెజిటేబుల్గా మారిపోతే ఏ వెజిటేబుల్ కింద మారాలని అడిగితే తను బెండకాయ నా గుండెకాయ అని చెప్పింది. అండ్ ఇంకా వచ్చేసి ఇలా ప్రతి ఒక్కళ్ళని అడగడం జరిగింది. అండ్ అదేవిధంగా నిఖిల్ని నువ్వేమి అరేస్ట్ చేసుకోవాలి అని అడిగితే నా కోపాన్ని నేను అరెస్ట్ చేసుకోవాలి అని చెప్పాడు. అండ్ అదేవిధంగా ఇక్కడ ప్రేరణకి ఒక అవకాశం కలిగింది. ఏంటంటే ఇస్మార్ట్ జోడీలో ఈ సీజన్ అయిపోగానే కదా ఇస్మార్ట్ జోడీ స్టార్ట్ అయ్యేది. నువ్వు నువ్వు ఇస్మార్ట్ జోడీలో పాల్గొంటావంటే నేను పాల్గొంటానని కూడా అంది. దీంతో ఓంకార్ వెళ్ళిపోవడంతో ఎపిసోడ్ ఎండ్ అయింది. ఈరోజు సాటర్డే కాబట్టి నాగార్జున సార్ ఏమని ప్రశ్నిస్తారు అంటే, గౌతమ్ని ఆ రోజు ఒక వాడుకోవడం అనేది వదిలేశాడు గౌతమ్ మాట. నువ్వు యష్మిని వాడుకున్నావు, అది ఒకటి గౌతమ్కి చివాట్లు పడతాయి. అండ్ ఆ విధంగా నిఖిల్కి కూడా చివాట్లు పడతాయి. ఎందుకంటే గౌతమ్ని కాల్ పెట్టి బారా బారా ఈడ్చుకెళ్ళాడు. అండ్ అదే విధంగా బే అనడం కూడా ఒకటి జరుగుతుంది. అండ్ గౌతమ్కి ఏంటంటే మూసుకొని కూర్చో అన్నాడు. ఈ రెండు అన్నమాట. ఈ విషయంలో కొంచెం నాకు సార్ అడుగుతారనిపిస్తుంది. ఎవరు ఎలిమినేట్ అవుతారు అని అంటే మాత్రం ఫైనల్కి వెళ్ళేది మాత్రం వీళ్ళే. ఎవరంటే ఇప్పుడైతే అమ్మాయిలలో రోహిణి అండ్ విష్ణుప్రియ, ప్రేరణ, వీళ్ళు ముగ్గురులో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోవచ్చు. అది ఎవరు అనేది ఓట్ల మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి మనం చెప్పలేము. కాబట్టి ఒక ముగ్గురు ఎవరంటే వాళ్ళు అన్నమాట, ప్రేరణ, రోహిణి, విష్ణుప్రియ. లేకపోతే ఒక 5% ఛాన్స్ ఆఫ్ నబిల్కి కూడా ఉంది వెళ్ళిపోవడంలో. ఈ నలుగురిలో ఎవరో ఒకళ్ళు. బట్ అయితే అమ్మాయిల్లో కంపల్సరీగా ఒకళ్ళు ఖచ్చితంగా వెళ్తారు. ఒకసారిగా నా ఛానల్ చూస్తుంటే please like, share and subscribe. Pavani divyakanth. మళ్ళీ శనివారం ఎపిసోడ్ అయిన తర్వాత మళ్ళీ మీట్ అవుదాం. అంతవరకు ఉంటాను. నమస్తే, బాయ్ బాయ్.